Welcome to Jeevanadi Godavari channel. మనకి మార్కెట్లో అద్భుతమైనటువంటి అందమైన పింగాణి కుండీలన్నీ లభ్యమవుతున్నాయండి. ఇవి మనం గార్డెన్లో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మనం ఇంట్లో కూడా ఒక టేబుల్ మీద కానీ, లేకపోతే డైనింగ్ టేబుల్ మీద కానీ, లేకపోతే టీపాయ్ మీద కానీ, ఇంకా వేటి మీద దేని మీదైనా కూడా మనం అద్భుతంగా ఫ్లవర్ వేజెస్ అంటే ఫ్లవర్లు అవన్నీ కూడా పెట్టి మనం అద్భుతంగా వీటిని మనం ఒక రిచ్ లుక్ తెచ్చే విధంగా కూడా వీటిని అమర్చుకోవచ్చండి. అయితే ఇవన్నీ కూడా బాతుల ఆకారంలో, అలాగే నెమలి ఆకారంలో, అలాగే వాలీబాల్ ఆకారంలో, ఇట్లా రకరకాల ఆకారంలో అంటే స్క్వేర్ టైప్లో కానీ, రెక్టాంగులర్ టైప్లో కానీ ఇవన్నీ కూడా మనకి లభ్యమవుతున్నాయి. కొంచెం రిచ్ లుక్గా కూడా మనకి అంటే ఇంట్లో డెకరేటివ్ ఐటెంగా కూడా ఉపయోగపడతాయి. అలాగే ఒక ఫ్లవర్ వాజ్గా కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవన్నీ మార్కెట్లో అద్భుతంగా ఇవన్నీ దొరుకుతూనే ఉన్నాయి. చాలా చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.